నీ ప్రేమ ఒడిలో పార్ట్ 24 రచన మీనాకుమారి గారు. శ్రీనివాస్ వర్మ భార్య వైపు చిత్రంగా చూశాడు. ఏమిటి శ్రీకాంత్ వర్మకి నీ ఆరోగ్యం కుదుట పడిందని తెలిస్తే ఏమవుతుంది అని చాలా ఆశ్చర్యంగా భార్య వైపు చూస్తూ అన్నాడు. ఏమండి, అసలు ఇవన్నీ జరగడానికి కారణం శ్రీకాంత్ వర్మ అని చెప్పిన భార్య మాటకు ఒక్కసారిగా విస్తుపోయాడు శ్రీనివాస్ వర్మ. బయట వింటున్న గంగ కూడా ఆశ్చర్యపోయింది. మత ఏమైనా తప్పిందేమో భార్యకు అన్న అనుమానంతో చూశాడు భార్య వైపు శ్రీనివాస్ వర్మ. కానీ డాక్టర్ గారు వచ్చి అంతా బాగుందని చెప్పారు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అన్నాడు శ్రీనివాస్ వర్మ. నీకు బాగోనప్పటి నుంచి ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాడు, ఎందుకు నువ్వు సుఖంగా మంచిగా ఉన్నావని చెప్పనివ్వట్లేదు కొడుకులకి? కొడుకులంటే ప్రాణాలు పెట్టే నువ్వు ఈ విధంగా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు తెలియడం లేదు శ్రీలక్ష్మి అన్నాడు శ్రీనివాస్ వర్మ. నాకు మతి తప్పలేదు, ఒకసారి బయటకు వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూసిరండి అని చెప్పింది శ్రీలక్ష్మి. అక్కడ గడప దగ్గర ఉండి అన్నీ వింటున్న గంగ వెంటనే పక్కకు వెళ్ళిపోయింది. కర్ర సాయంతో చిన్నగా బయటకి వచ్చి అంతా చూసి ఎవరూ లేరు, అబ్బాయి ఎప్పుడో వెళ్ళాడు, అసలు ఏంటి నీ మనసులో ఉన్న సంగతి చెప్పు అన్నారు శ్రీనివాస్ వర్మ. కాపురానికి వచ్చిన తర్వాత ఇలా తనతో రహస్యంగా మాట్లాడిన విషయం ఎప్పుడూ లేదు. తమ కుటుంబం అంతా ఒకటే అన్న భావనతో ఉంటారు. కొడుకులు పెరిగాక కూడా ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళు. వచ్చిన పెద్ద కోడలు ఎంతో మంచి అమ్మాయి, అసలు ఇల్లంతా నందనవనం చేసేసింది. శ్రీనిలయాన్ని లక్ష్మీ నిలయంలా మార్చేసింది. తన కోడల్ని చూసుకొని శ్రీలక్ష్మి తెగ మురిసిపోయేది. అలా గుట్టు అనేది లేని సంసారం అందరిది ఒకటే మాట అనుకున్న తమ కుటుంబంలో తెలియని రహస్యాలు ఏమిటి? అనుకోకుండా కోడలు చనిపోవడంతో ఇల్లంతా చీకటిగా మారిపోయింది. అప్పుడు స్పృహ తప్పిన తన భార్యకు ఇప్పుడు స్పృహలోకి వచ్చిన తనతో రహస్యంగా ఏం మాట్లాడుతుంది అని ఆలోచిస్తూ వెళ్ళి భార్య దగ్గర కూర్చున్నాడు. తలుపులు వేసేయండి అని చెప్పింది. తలుపులు గడియ పెట్టి వచ్చాడు శ్రీనివాస్ వర్మ. భార్య వైపు చూసి నవ్వుతూ, అమ్మ ఎందుకంత రహస్యం చెబుతున్నారు అనుకున్న గంగ చిన్నగా కిటికీ దగ్గరికి వెళ్ళింది. ఎందుకంటే అంత గొప్ప మంచి మనసున్న అమ్మగారికి అంత రహస్యం ఏముంటుంది, ఈ ఇంట్లో ఏం జరిగిందంటే అంటూ జరిగిన విషయాలు కళ్ళకు కట్టినట్లు చెబుతూ ఉంది. శ్రీకాంత్ వర్మ భార్యను దగ్గరకు తీసుకుంటూ ఉన్నాడు. శ్రీవాణి మాట్లాడుతూ, ఏంటండి కొన్ని నెలలు డాక్టర్ గారు జాగ్రత్తగా ఉండమన్నారు, మన బిడ్డ కోసం మనం జాగ్రత్తలుంటే తప్పు లేదుగా అంటూ ఉంటే, ఏమీ లేదు ఊరికే అలా హత్తుకుంటాను అని చెబుతూ ఉంటే బయట వింటున్న శ్రీలక్ష్మి గారికి భయం వేసింది. డాక్టర్ అమ్మ వారిద్దరిని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పింది, కానీ తను ఎలా పిలవగలుగుతుంది అలా అనుకున్న శ్రీలక్ష్మి శ్రీవాణిని పిలుద్దామనుకున్నా పిలవలేకపోయింది. మనసులో బీడియపడింది. లోపల భర్తకు మంచినీళ్ళిచ్చి మళ్ళీ ఏమిటో కోడలు పరిస్థితి. 5 సంవత్సరాల తర్వాత గర్భిణి వచ్చింది.
డాక్టర్ గారు చెప్పిన జాగ్రత్తలు తీసుకొని నిలబెట్టుకోవాలి కదా అని అనుకుంటూ అక్కడికి వచ్చేసరికి కౌగిలించుకున్నంత మాత్రాన విషయం అక్కడితో ఆగదండి. దయచేసి నా మాట వినండి. 6 నెలలు వచ్చే వరకు జాగ్రత్తగా ఉండమన్నారు కదా, ప్లీజ్ అంటూ బతిమాలుతూ ఉంది శ్రీవాణి. మీరు అలా దగ్గరకు వస్తుంటే నాలో కూడా నిగ్రహం తప్పుతుంది. మన బిడ్డ కోసం మనం జాగ్రత్తగా ఉండాలో ఒక్కసారిగా అర్థం చేసుకోండి అంటూ బతిమాలుతూ ఉంది శ్రీవాణి. ఆ మాటలు విన్న శ్రీలక్ష్మి ఇక తప్పక అనుకొని శ్రీవాణి అంటూ పిలిచింది. అత్తయ్య గారు వచ్చారు, ఎందుకు? మామయ్య గారికి ఎలా ఉందో ఏమిటో, బీపీ ఒక్కోసారి ఎక్కువ అవుతుంది అంటూ బయటకు నడవబోయింది శ్రీవాణి. శ్రీకాంత్ వర్మ మాట్లాడుతూ, అబ్బా ఇన్ని నెలలుగా ఇలా దూరంగా ఉండాలంటే ఇప్పటికీ 3 నెలలయ్యింది, నిన్ను వదిలిపెట్టి ఉండలేని పరిస్థితి. శ్రీకాంత్ వర్మ అప్పుడప్పుడు కాస్త రింగ్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అందుకే ఇంటికి రాకుండా పొలం దగ్గర పడుకుంటాడు. కానీ ఆ రోజు ఊళ్ళోకి వచ్చిన తర్వాత సందు చివర ఉన్న తన ఫ్రెండ్ పిలిచి పార్టీ ఇచ్చాడు. తాగేసి ఇంటికి వచ్చేశాడు. తల్లిదండ్రులు గమనిస్తారని లోపలికి వెళ్ళి సైలెంట్గా అన్నం తెప్పించుకుని తిన్నాడు. ఆ తర్వాత అతనిలో కోరికలు బయలుదేరి ఆ విధంగా శ్రీవాణిని ఇబ్బంది పెట్టాడు. ఆ విషయం బాగా వివరించి సారీ అని చెప్పి, సరే వెళ్ళి బయటకి రా, అమ్మ ఎందుకు పిలుస్తుందో చూడు అంటూ వదిలేశాడు శ్రీకాంత్. అమ్మ నాకు కాస్త తేడాగా ఉంది, దడదడగా ఉంది, నా దగ్గర పడుకో తల్లి అంటూ బయట వసారాలో అప్పటికే మెత్తని పక్క వేసి ఆ మంచం మీద పడుకో తల్లి అంటూ చెప్పారు. శ్రీలక్ష్మి నన్ను క్షమించు, ఇప్పుడు పరిస్థితి బట్టి ఆలోచించాలి, ఇంకా ఎంత కాదనుకున్నా 2 నెలలు జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకున్న శ్రీలక్ష్మి తప్పక చేసింది. కానీ బాధగా అనుకుంది, సిగ్గుగా అనిపించింది ఆమెకు. తమ విషయం గమనించి అత్తగారు ఇలా నిర్ణయం తీసుకున్నారని అనుకొని ఎలాగైనా తల్లిలాగా చూసుకుంటున్నారు అత్తయ్య గారు. అన్నయ్య ఉన్నా కూడా నాగవర్మ తనంటే పెద్దగా ఇష్టం లేకుండా ఉంటాడు. తల్లి లేకుండా పెరిగింది. తల్లి ప్రేమను ఇటు అత్త ప్రేమను రెండూ పంచుతున్నారు అత్తయ్య గారు. బాధ్యతగా కాన్పుకి ఎక్కడికి పంపకుండా ఇక్కడే ఉండాలి అని చెప్పారు అని అనుకున్న శ్రీవాణి హాయిగా నిద్రపోయింది. ఆ రోజు నుంచి శ్రీలక్ష్మి గారు జాగ్రత్తగానే చూస్తున్నారు. శ్రీకాంత్ వర్మను పిలిచి, నువ్వు కాస్త తాగి వస్తున్నావని అర్థమవుతుంది శ్రీకాంత్, నీ భార్య చెప్పలేదు, నేనే గమనించాను. నువ్వెంతో బుద్ధిగా ఉండేవాడివి అన్ని విషయాల్లో, కానీ పొలం దగ్గర పనులు ఎక్కువైనప్పుడు అప్పుడప్పుడు డ్రింక్ చేస్తావని తెలుసు నాకు, మీ నాన్నగారు చెబుతూ ఉంటారు. కానీ ఇప్పుడు భార్య ఉన్న ఈ పరిస్థితుల్లో నువ్వు తాగవద్దు అని చెప్పింది శ్రీలక్ష్మి. అమ్మ అలా ఎందుకు చేస్తాను, జాగ్రత్తగానే ఉంటాను. నీ తమ్ముడు ఢిల్లీలో ఉంటూ ఉద్యోగం చేసుకుంటున్నాడు. అంత పెద్ద నగరంలో ఉన్న ఆ అవలక్షణాలు అలవర్చుకుంటే బాధే కదరా. మీ అన్నదమ్ములు ఇద్దరు బుద్ధిగా ఉండాలి అన్నవి నువ్వు జాగ్రత్తగా ఉంటే తమ్ముడు వాడు కూడా జాగ్రత్తగా ఉంటాడు అని చెప్పింది శ్రీలక్ష్మి. ఎందుకంటే శ్రీకాంత్ వర్మకు శ్రీనాథ్ అంటే చాలా ప్రేమ. ఆ వంకతో అలా చెప్పింది. నా మీద అమ్మకు గాని చెప్పావా అంటున్న భర్తను భలేవారే, నేను ఎలా చెబుతానండి అని నవ్వేసింది శ్రీవాణి. శ్రీవాణికి సహజంగా గర్భం రాకపోతే చక్కగా ట్రీట్మెంట్ ఇచ్చింది డాక్టర్ అమ్మ. వారిద్దరిని ఎలా సుఖంగా ఉండాలో చెప్పి మరి ఎన్నో మందులు వాడి చివరికి గర్భంగా వచ్చేలాగా చేసింది. మొదట చెప్పింది, నీకు గర్భం వచ్చిన తర్వాత పొరపాటున కూడా భార్యాభర్తలు కలవకూడదు, ఇంచుమించు 6 నెలలు 5 నెలల తర్వాత నేను పరీక్ష చేసి చెబుతాను అని చెప్పడంతో జాగ్రత్తగా ఉంటున్నారు. శ్రీనిలయం కలకలలాడిపోతూ ఉంది. ఎందుకమ్మా నువ్వు ఏ పనులు చేయకూడదు కదా, ఈ దీపాలు ఈ కాంతులు ఇవన్నీ కూడా గంగతో వెలిగించమని చెప్పి ఇంటినెంతో అందంగా తీర్చిదిద్దావు, ఆ ముగ్గులు కూడా చక్కగా వేయించావు అంటూ నవ్వుతూ ఉన్నారు శ్రీలక్ష్మి గారు. ఆ రోజు చాలా బాధగా ఉంది శ్రీవాణి. తన అన్నయ్యను పుట్టింటి నుండి సార తెస్తే మంచిది అంటారు కదా, అన్నయ్య ఇప్పటి వరకు ఏదీ అడగలేదు, శ్రీమంత వేడుకలకు చేస్తే బాగుంటుంది అని అన్నతో వదినతో మాట్లాడితే పొరపాటున కూడా తీసుకురావడం కుదరదు, అసలు నీ సంగతులు పట్టించుకోవాల్సిన అవసరం మాకు లేనే లేదు, నువ్వు మా దృష్టిలో లేవు అని ముఖం మీద తెగేసి చెప్పేశాడు నాగవర్మ. ఆ పక్కనే వదిన ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటే ఆ మాటలన్నీ విన్నది శ్రీవాణి. అక్కడితో దిగులుగా ఉన్న శ్రీవాణి వైపు చూసిన గంగ గమనించి, అమ్మగారు మీరు నాకు ముగ్గులు నేర్పండి అంటూ పుస్తకం తెచ్చుకొని ముగ్గులు వేయించుకుంది. నా ముగ్గులు వాకిట్లో వేసి ఇప్పుడు దీపాలు పెడితే బాగుంటుంది, ఎలాగో చతుర్దశి తిథి కదా, దీపావళి చక్కగా అలంకరిద్దామని చెప్పి అలా ఆమె మనసును మార్చి దీపాలు వెలిగించి ముగ్గులు వేసి వాటిలో రంగులు వేయించి శ్రీవాణి ఎప్పుడు ఇంటిని అలంకరించినట్లుగా గంగే అలంకరించేసరికి ఎంతో ఆనందంగా మురిసిపోయింది శ్రీవాణి. ఆ తర్వాత శ్రీకాంత్ వచ్చాడు. ఇల్లంతా చూసి చాలా అందంగా ఉంది అని మెచ్చుకున్నాడు. నువ్వు కానీ ఏమైనా కష్టపడ్డావా అని భార్యను అడుగుతుంటే, లేదండి అన్ని గంగ చేసింది అని చెప్పింది శ్రీవాణి. శ్రీవాణి బాధగా తన భర్త వైపు చూస్తూ, అన్నయ్యకు ఫోన్ చేసి చెప్పానండి శ్రీమంత వేడుకలు చేయమని, కానీ నాకు సంబంధం లేదు అని ముఖం మీద చెప్పేశాడు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకోబోతున్న భార్యను దగ్గరకు తీసుకొని, ఎందుకు నీకు బాధ, అసలు నిన్నెవరు అడగమన్నారు అంటూ ఉంటే పక్కన వేరే స్నేహితురాలన్నారు, పుట్టింటి నుండి చలివిడి సారె వస్తే మంచిది, కడుపు చల్లగా ఉంటుంది, మొదటి చూలు కదా అని చెప్పారు అండి బామ్మగారు, అందుకని ఫోన్ చేశానండి అంటూ బాధగా చెప్పింది శ్రీవాణి. అమ్మ చేయమనదు కదా, నువ్వెందుకు చేశావు, ఇంట్లో ఎవరు నిన్ను ఏమీ అనరు కదా, ఇదే నీకు అన్నీ, నీకెందుకు బాధ, అలా అడిగి మరి లేదనిపించుకొని మనసులో బాధ పెట్టుకోవడం అవసరమంటారా అన్నారు శ్రీకాంత్ వర్మ. ఆ మాటలు వింటున్న శ్రీలక్ష్మి గారికి చాలా బాధ అనిపించాయి. నిజంగా ఎంత బాధపడుతుందో పిచ్చి తల్లి, కొడుకు అంత గట్టిగా చెప్తున్నాడంటే ఏడుస్తూ ఉండిపోయి ఉంటుంది అనుకున్న శ్రీలక్ష్మి గారు, అమ్మ శ్రీవాణి అంటూ ఈ గారెలు పాకంలో వేసినవి తింటే బిడ్డకు పటిష్టంగా ఉంటుందంట, అంటూ 5 నెలలు నిండా వస్తున్నాయి, ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి రండిరా అని చెప్పారు శ్రీలక్ష్మి గారు. డాక్టర్ గారి దగ్గరకు వెళ్ళారు భార్యాభర్తలు ఇద్దరు. 6వ నెల కూడా వచ్చింది. పర్వాలేదు, ఇంకొక 4 నెలలు జాగ్రత్తగా ఉండాల్సిందే. గర్భసంచి కొంచెం కిందకు ఉంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది తనకు, ఎంతో జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పింది డాక్టర్ అమ్మ. భర్తగా మీరు చాలా జాగ్రత్తగా చూసుకున్నారు, అలాగే ఇంకొక 3 నెలలు జాగ్రత్త పడితే బిడ్డ చక్కగా ఉంది, ఆరోగ్యంగా అని చెప్పారు. అబ్బా, ఇంకెన్నాళ్ళు బాధ అని మనసులో అనుకుంటూ అలాగే చూసుకుంటాను అని చెప్పాడు శ్రీకాంత్ వర్మ. నిండుగా ఉన్న శ్రీవాణిని ఇప్పుడు చూస్తుంటే శ్రీకాంత్కి చాలా భయంగా ఉంది. జాగ్రత్తగానే ఉంటున్నాడు. ఒకవేళ డాక్టర్ అమ్మ చెప్పినా కూడా తను అలా ఉండలేకపోయేవాడేమో, అలా నిండుగా ఉంది శ్రీవాణి అని చెబుతూ ఉన్న శ్రీలక్ష్మి మాటలు ప్రస్తుతం వింటూ ఉన్నారు శ్రీనివాస్ వర్మ. ఆ రోజు రాత్రి నేను విన్న మాటలు నాకు ఆశ్చర్యం కలిగించాయండి అంటున్న భార్య మాటలకు ఏమి విన్నావు అన్నారు శ్రీనివాస్ వర్మ గారు. ఇంతలో గంగ దూరం నుంచి శ్రీకాంత్ వర్మ రావడంతో అయ్యగారు అబ్బాయి గారు వస్తున్నారు, మీకు కూడా అబ్బాయి గారితో టీ పెట్టమంటారా అని కావాలని చెప్పింది గంగ. శ్రీలక్ష్మి గారు వెంటనే పడుకొని ఉండిపోయింది. దుప్పటి కప్పాడు శ్రీనివాస్ గారు. శ్రీకాంత్ వర్మ రావడం కాస్త టీ పెట్టి ఇచ్చింది గంగ. నాన్నగారికి కూడా ఇస్తాను బాబు అంటూ ఉన్న గంగ మాటకు శ్రీనివాస్ వర్మ బయటికి వచ్చి టీ తాగుతున్నారు. కొడుకు వైపు అలాగే చూస్తూ ఉంటే కొడుకు ముఖం ఎంతో దిగులు దాచుకున్నట్లు మనశ్శాంతి లేకుండా ఉన్నాడు. కానీ తాగుతూ ఉన్నాడు ప్రతిరోజు అని మాత్రం అర్థమవుతుంది. ముఖం చూస్తుంటే శ్రీకాంత్ భార్య పోయిన బాధతో ఎక్కువగా తాగుతున్నావా ఏమిటి అంటూ అడిగారు శ్రీనివాస్ వర్మ. ఎవరు చెప్పారు నాన్న అంటున్న శ్రీకాంత్ మాటకు ఒకరు చెప్పేది ఏమిట్రా, నీ ముఖం చూస్తే తెలియడంలా ఆ ముఖం ఎందుకు అంత ఉబ్బరంగా కళ్ళు ఎర్రగా అయిపోయాయి అంటూ ఉంటే ఇటు చూస్తే అమ్మ ఇలా ఉంది, మీరు ఇలా, తమ్ముడు పరిస్థితి అలా ఉంది, మరదలు రావాలి కదా, భార్య కదా, బాధ్యత లేదా అంటూ కోపంగా మాట్లాడాడు శ్రీకాంత్. ఎప్పుడూ ఇలా మాట్లాడవు, ఎందుకంత కోపంగా మాట్లాడుతున్నావు అంటున్న తండ్రి వైపు చూసి, ఏం చేస్తాను నాన్న, లేనిపోని ఇబ్బందులు పడాల్సిన కర్మ నెత్తిన రాసి పెట్టాడు భగవంతుడు. నన్ను వదిలి వెళ్ళిపోయింది ఎంతో ప్రాణంగా ప్రేమించిన భార్య. కూతురునైనా చూసుకొని ఉందామంటే అది కూడా లేకుండా పోయింది. అమ్మ చూస్తే ఇలా ఉంది. మీ ఇద్దరి పనులు చూసుకుంటూ నా బిడ్డ ఏమైందో కూడా నేను పట్టించుకోలేకపోయానేమో అంటూ ఒకలాగా మాట్లాడుతున్న శ్రీకాంత్ వర్మ మాటలకు శ్రీనివాస్ వర్మ గారు ఏమిటి పగలు కూడా తాగుతున్నావా అన్నారు. తాగక ఏం చేయమంటారు నాన్నగారు, మాట్లాడితే నాకు శ్రీవాణి గుర్తొస్తుంది. తమ్ముడంటే పంచప్రాణాలు, అయితే వాడి గతి అట్లా ఉంది, ఉంటాడో ఏమిటో కూడా తెలీదు. ఆ అమ్మాయి మంచి మనసున్న అమ్మాయి కాబట్టి హాస్పిటల్లో ఉండి తమ్ముడికి సేవ చేస్తుంది. మనకు ఏమీ కాకపోయినా మధులత పెళ్ళామైనా కానీ పట్టించుకోకుండా పోయింది శ్రీదేవి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది తప్పకుండా ఒక్క కామెంట్ చేయండి. అక్కడ ఉంటాడు కదా ఆ విష్ణుగాడు, వాడు ఎందుకులే పెద్దవాళ్ళు మీకు చెప్పకూడదు అంటూ ఒక రకంగా మాట్లాడాడు శ్రీకాంత్ వర్మ. ఎందుకని శ్రీనివాస్ వర్మ గారికి పెద్ద కొడుకు ముఖంలో మరొక వ్యక్తిని చూసినట్లుగా ఆ క్షణంలో అనిపించింది. ఆ మాట తీరు తాగితే మనిషి కాదు అన్నట్లుగా ప్రతిరోజు తాగడం వల్ల ఎవరూ పట్టించుకోలేని పరిస్థితిలో ఉండడం వల్ల గమనించలేకపోయాము కాబోలు. ప్రస్తుతం ఒకేసారి గమనిస్తే ఏదోలాగా కనిపించాడు. తన కొడుకుకి నిగ్రహ శక్తి అంత తక్కువ, భార్య విషయంలో ఒక రకంగా ప్రవర్తించేవాడు అని చెప్పింది శ్రీలక్ష్మి. అలాగే ఇప్పుడు తాగుడు విషయంలో కూడా లిమిట్ లేకుండా తాగిస్తున్నట్లు ఉన్నాడు అని బాధపడ్డాడు. గంగరాజుకి పొలం దగ్గర మోటార్ చెడిపోయిందని చెప్పాను, వాడు ఇంతవరకు పొలం దగ్గరికి రాలేదెందుకు అంటూ గంగను మాట్లాడుతుంటే, లేదయ్య గారు ఆడు బాగోక హాస్పిటల్కి పోయినాడు అని చెప్పింది గంగ. వాడికేమొచ్చింది అంటూ ఒక రకంగా మాట్లాడుతున్న శ్రీకాంత్ మాటలకు గంగ మౌనంగా శ్రీనివాస్ వర్మ గారికి కూడా టీ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయింది. భార్య చనిపోవడం, బిడ్డ పోవడం ఇవన్నీ కూడా మానసికంగా దిగులయ్యి అయ్యగారు తాగుతున్నట్టు ఉన్నారు అనుకున్న గంగకు కన్నీళ్ళాగలేదు. తర్వాత ఏం జరిగింది, శ్రీలక్ష్మి గారు ఏం చెప్పబోతారు, అసలు శ్రీకాంత్ వర్మ చేసిన తప్పేంటి, నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.